ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం అంటూ ఉన్నారు. ఇక్కడ మహాత్మనస్తు అంటున్నారు పరమాత్మ. మహాత్మనస్తు అంటే మహాత్ములు, గొప్ప ఆత్మ కలిగిన వారు, ఎల్లప్పుడూ కూడా జ్ఞానాన్ని సంపాదించాలనే చూసేటువంటి ఉత్తమ పురుషులు. వాళ్ళు ఎటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు, అలాగే ఏ విధంగా ఇతరులకి బోధిస్తూ ఉంటారు అనేటువంటి విషయాల్ని ఇక్కడ పరమాత్మ మనకి అందిస్తూ ఉన్నారు. వాళ్ళు దైవ సంబంధమైన స్వభావాన్ని ఆశ్రయిస్తూ ఉంటారట. పరమాత్మ సంబంధమైన స్వభావాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. పైగా సమస్త ప్రాణులకి కూడా ఆది కారణునిగా, మొట్టమొదటి వాడుగా, నాశరహితుడిగాను. అచ్యుత అంటే ఏంటన్నమాట? నాశనము లేనివాడు అని అర్థం. అటువంటి వానిగా పరమాత్మను మహాత్ములు తెలుసుకుంటారట. ఇక వేరే విషయాల్లో మనస్సుని లగ్నం చేయరన్నమాట. పరమాత్మనే సేవిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మహాత్ములు పరమాత్మ యందు రెండు విశిష్టమైనటువంటి గుణాలని చూశారు. ఒకటి, సమస్త ప్రపంచానికి కూడా ఆయన ఆది కారణుడు, మూల కారణభూతుడు. ఆ పరమాత్మయే నాశరహితుడు, అచ్యుతుడు. ఇంతటి మహత్తర గుణాలు ఈ బ్రహ్మాండ భాండంలో ఏ ఇతర పదార్థాల ఎందు కానివ్వండి, ఏ వ్యక్తులు ఎందు కానివ్వండి ఉంటాయంటారా? ఉండవు. నభూతో న భవిష్యతి, అసలు ఉండనే ఉండవు. మనస్సు మరొక విషయమందు లగ్నం కాకుండా, ఇతర వ్యాపకం అనేటువంటిది లేకుండా తన యొక్క ధ్యేయమైనటువంటి వస్తువు పరమాత్మనే, పరమాత్మకు సంబంధించినటువంటి ఆ జ్ఞానము ఎందే నిలకడ కలిగి ఉండాలి.